మిరప పండించేటువంటి రైతులకు ఈ యొక్క వీడియో బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ నవంబర్ నెల నుంచి నల్ల తామర పురుగుల యొక్క ఉద్రిక్తత రోజు రోజుకి పెరిగిపోవడం జరుగుతూ ఉంది. చలి వాతావరణం పెరుగుతూ ఉంటే ఆ యొక్క బ్లాక్ త్రిప్స్ నల్ల తామర పురుగులు రోజు రోజుకి పెరగడం జరుగుతూ ఉంది. ఆ నల్ల తామర పురుగులు ఆశించినప్పుడు నీకు ఈ యొక్క మిరప యొక్క కొన ఆకులు ఈ విధంగా నల్లగా ఎరుపు రంగులోకి మారడం జరుగుతుంది దాని యొక్క దాకిడి ఎక్కువైనప్పుడు. అదే కాకుండా ఆ యొక్క నల్ల తామర పురుగు నీకు పూతలు ఆశించినప్పుడు పూతలు ఈ విధంగా అంతా మగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. లోపల చూస్తే నీకు పురుగులు కూడా కనపడుతూ ఉంటాయి. అదే కాకుండా ఆ యొక్క తామర పురుగు దాడి చేసినప్పుడు ఈ విధంగా పూత అంతా రాలడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే తామర పురుగు మన కాయల మీద ఆశించినప్పుడు కాయలు ఈ విధంగా నలుపు రంగులో తొడిమె దగ్గర పూర్తిగా అక్కడి నుంచి రసం పీల్చడం ద్వారా మన కాయ కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అదే మీరు పూతలో గమనిస్తే ఈ విధంగా పూత లోపల లోపల ఉండడం మీరు గమనించవచ్చు. ఈ యొక్క తామర పురుగులు ఇక్కడ పైన 3-4 కనపడుతున్నాయి, కానీ లోపల ఎదిలిస్తే 10-15 బయటికి రావడం జరుగుతుంది. రైతు సోదరులు బాగా గమనించవచ్చు. ఈ యొక్క తామర పురుగుల యొక్క తాకిడి ఎక్కువైందంటే పూత రాలడం జరుగుతుంది. అదే కాకుండా కొనలు ఈ విధంగా ఎర్రగా అయిపోవడం చూడొచ్చు. దాంతోపాటు ఈ కాయ యొక్క తొడిమెల దగ్గర చూసుకుంటే ఈ విధంగా రసం పీల్చేసినటువంటి కాయల యొక్క తొడిమెలు మీరు చూడొచ్చు. దీని ద్వారా ఏమైందంటే కాయ సైజు రాకపోవడంతో పాటు పంట యొక్క దిగుబడికి కూడా నష్టం వాటిల్లేదానికి అవకాశం ఉంటుంది. ఈ నల్ల తామర పురుగుల నుంచి కాపాడుకోవాలి అంటే దాని యొక్క తాకిడి నుంచి, ఈ యొక్క ఉద్రిక్తత నుంచి తగ్గించుకోవాలి అనుకుంటే Bayer కంపెనీ వారిది మందు మీకు చెబుతాను. అంతకంటే ముందు ఈ కొట్టడం ద్వారా ఇక్కడ చూసినటువంటి కొన ఇగురు నీకు డ్యామేజ్ కంట్రోల్ వచ్చింది. పూతలు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఒకటి ఎర్ర తామర పురుగు మాత్రమే కనపడుతూ ఉంది. అదే కాకుండా పట్టినటువంటి కాయల యొక్క తొడిమెల దగ్గర కూడా చూస్తే నీకు అంతగా డ్యామేజ్ అనేది కనపడతలేదు.
సో తద్వారా ఏమవుతుందంటే నీ యొక్క పంట దిగుబడి కూడా నీట్గా కాపాడుకోవచ్చు. సో క్రాప్ సెట్టింగ్ అవ్వడం కానీ, దాంతోపాటు పంట పైపాటుగా చూస్తే ఈ విధంగా గుబురుగా పెరగడం కానీ, ఈ యొక్క మూవెంటో ఓడి ప్లస్ జంప్ అనేటువంటి మందుని వారం రోజుల గ్యాప్లో 2 సార్లు స్ప్రే చేసుకుంటే, అంటే ఇవాళ స్ప్రే చేసిన తర్వాత వారం రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ సేమ్ ఇదే మందుని రిపీట్ చేసుకోవడం ద్వారా నీ యొక్క పంటలో వచ్చేటువంటి తామర పురుగుల్ని యొక్క తాకిడిని అదుపులో ఉంచుకొని నీ యొక్క పంటని నీట్గా దిగుబడి నుంచి కాపాడుకోవచ్చు, నష్టం వాటిల్లకుండా. చూస్తే నీ పిందెలు కూడా నీట్గా రావడం జరుగుతుంది. ఎక్కడికైనా తొడిమే దగ్గర నలుపు రంగు ఎటువంటి సారలు కూడా ఏం కనపడుతుండవు, బాగా షైనింగ్గా కనపడుతుంది. ఇగురు చూస్తే నీట్గా ఉంది.
నీ పేరు ఏం పేరు అబ్బాయి కదా? నల్రెడ్డి.